పౌరులకు మెరుగైన పౌర సేవలు అందించాలనే కాన్సెప్ట్తో గత ప్రభుత్వం సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చింది. ఈ సచివాలయ వ్యవస్థలో ఒక భాగంగా ఉన్న టౌన్ ప్లానింగ్ విభాగం, ఈ టౌన్ ప్లానింగ్ విభాగం ఎక్కడ ఎవరైనా అనుమతులతో గృహ నిర్మాణాలు చేపట్టాలంటే కార్యాలయాల చుట్టూ తిరగకుండా పౌర సేవలు తమ తమ వార్డు పరిధిలో తీసుకువచ్చిన గత ప్రభుత్వ లక్ష్యాలను ఈ సచివాలయ వ్యవస్థలో ఉన్న టౌన్ ప్లానింగ్ వ్యవస్థ తొంగలో తొక్కుతుంది అంటే అవునని అనిపిస్తుంది. ఎందుకు అంటే ఎక్కడ ఎవరైనా నిరుపేదలు చిన్న షెడ్ వేసుకున్నా, చిన్న పాక కట్టుకున్నా వెళ్ళి రాద్ధాంతం చేసే ఈ టౌన్ ప్లానింగ్ వ్యవస్థ కుబేరులు అంటే డబ్బున్నోళ్ళు, పలుకుబడి వాళ్ళు నిర్మాణాలు చేస్తే కన్నెత్తి చూడడం కూడా లేదని పట్టణ వ్యాప్తంగా కోడే కూస్తుంది. అనకాపల్లి జోన్ జీవీఎంసీలో విలీనమైన తరువాత, అనకాపల్లి ప్రధానంగా జిల్లాగా ఏర్పడిన తర్వాత ఎక్కువగా ఈ నిర్మాణాలు అంటే అనధికారికంగా ప్లాన్ డీవియేషన్స్ ఉన్న నిర్మాణాలు జరుగుతున్న టౌన్ ప్లానింగ్ సచివాలయంలో పనిచేస్తున్న సిబ్బంది కనీసం అటువైపు చూడటం లేదని ఆరోపణలు, విమర్శలు వినిపిస్తున్నాయి. వీరిని గాడిలో పెట్టాల్సిన ప్రధాన కార్యాలయాలను అధికారులు సైతం వీరికి పాట పాట పాడటంతో ఎక్కడ అయినా సరే వసూలు రాజా శాఖ ఏమైనా ఉంది అంటే ఈ టౌన్ ప్లానింగ్ వ్యవస్థ అని పట్టణంతా కోడే కూస్తుంది. గౌరపాలెం మొదలుకొని తుంపాల ఎండింగ్ వరకు అంటే పట్టణం విస్తీర్ణం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు యథేచ్ఛగా ఇష్టానుసారంగా ప్లాన్ డీవియేషన్స్ అంటే కమర్షియల్ ప్లాన్ లేకుండా రెసిడెన్షియల్ ప్లాన్ పొంది కమర్షియల్ భవనాలు నిర్మాణం చేస్తూ సిల్ట్ అలా సెల్లార్ ప్లాన్ చూపించి వాళ్ళు ఇష్టానుసారంగా సెల్లార్లో కూడా గదులు నిర్మాణం చేపట్టి నిర్మాణాలు చేస్తున్న ఇవేమి టౌన్ ప్లానింగ్ వ్యవస్థకు కనపడటం లేదు. సరే, ఎవరైనా ఈ అక్రమ నిర్మాణాలు ప్లాన్ డీవియేషన్స్ టౌన్ ప్లానింగ్ వ్యవస్థ దృష్టికి తీసుకువెళ్తే సింపుల్ నోటీస్ ఇచ్చామండి, నోటీసులు ఇచ్చాం కనుక వాళ్ళకి సమాధానం ఇవ్వాల్సిన సమయం ఉందండి అంటూ కాలయాపన చేస్తూనే వస్తున్నారు తప్ప చర్యలు మాత్రం కనపడటం లేదు. కూటమి ప్రభుత్వం ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, ఎక్కడ అవినీతి జరిగినా అధికారులదే బాధ్యత అని ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అనేక సందర్భాలు చెబుతున్నా వారిని బేఖాతరు చేస్తూ అనకాపల్లి జోన్లో, ఉదాహరణకి అనకాపల్లి జోన్లో పరిశీలిస్తే ఇష్టానుసారంగా నిర్మాణాలు జరుగుతున్నాయి. దీనిపై తక్షణమే ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అలాగే ఎంపీ సీఎం రమేష్లు దృష్టి సారించి కూటమిలో పెద్దలు ఎటువంటి పౌరులకు మెరుగైన ప్రజాపాలన అందించాలనుకునే లక్ష్యంతో పనిచేస్తున్నారు, ఆ లక్ష్యానికి తూట్లు పడకుండా చూడాల్సిన బాధ్యత మీపైనే ఉంది అంటూ పట్టణానికి చెందిన ప్రజానీకం మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తుంది. తక్షణమే ఎటువంటి ప్లాన్ డీవియేషన్స్ ఉన్న భవనాలు, అలాగే ఒక ప్లాన్ రెసిడెన్షియల్ ప్లాన్తో కమర్షియల్ భవనాలు నిర్మిస్తూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్న వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు.